Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలోని పలు ప్రాంతాల్లో పాఠశాలలోని సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఎరకన్నపాలెం గ్రామంలో ఎంపీపీ సుర్ల రాజేశ్వరితో పాటు సర్పంచ్ నారాయణమ్మ, మాజీ సర్పంచ్ సత్యవతి, చైర్మన్ గాలి దాలితల్లి తదితరులు హాజరయ్యారు. నర్సీపట్నం మున్సిపాలిటీలోని వెంకినాయుడుపేటలో పీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు డీజీనాథ్ ఆధ్వర్యంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. అదేవిధంగా పెదబొడ్డపల్లిలోని జడ్పీహెచ్ఎస్ స్కూల్లో హెచ్ఎం కె లక్ష్మీబాయి, అదేవిధంగా ఉపాధ్యాయులు ఊడప్పారావు, అల్లప్పారావు, మారయ్య మాస్టారు, గొర్లి ప్రసాదు, ఎన్వి రమణ, బుల్లబ్బాయి, బాబీ మాస్టారు తదితరులు పాల్గొన్నారు. వీరంతా పాఠశాలలో ప్రత్యేకించి school committee chairman Bethireddy Vijay, ward councillor Bethireddy Ratnam దంపతులు అక్కడికి వచ్చి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వీరందరూ కూడా రంగవల్లులు, భోగి మంటలు, గంగిరెద్దు, హరిదాసు, గాలిపటాలు ఎగరవేయడం వంటి కార్యక్రమాలను చేస్తూ సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకు నేర్పే విషయంలో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నట్లు వారు విలేకరులకు తెలియజేస్తారు. ఇప్పుడు మరికొన్ని విషయాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me M A Raju. ఏటేటి ఈవెంట్లు ఏ
ఒకటేంటంటే సంక్రాంతి అనే దాని గురించి పిల్లలకి చాలా వరకు ఏంటంటే వెళ్తున్నారు, ఏదో పరమాన్నం తింటున్నారు, ఏదో పెడుతున్నారు అంటే తింటున్నారు, తెలుస్తున్నారు. కానీ వ్యవసాయం అనేది చెయ్యాలి. అందరూ ఏం వృత్తిని ఎన్నుకుంటున్నారు? డాక్టర్ అంటున్నారు, కలెక్టర్ అంటున్నారు. మరి వండి ప- పండించేవాడు ఎవడు? ఆ రైతు ఆ రైతు ఎలాగుంటాడు, ఆ రైతు బాధలేంటి, ఇవన్నీ కూడా తెలియాలి. అందుకే ఆ సంక్రాంతి రోజు ఆ పల్లెటూరు వెళ్ళి తండ్రి లేదా తాతగారు పడుతున్న బాధలు తెలుసుకొని మంచిగా వ్యవసాయం చేయడానికి, అంటే అగ్రి దాంట్లో కూడా మంచి క్వాలిటీ చదువు ఉంది, ఆ అగ్రికల్చర్ బిఎస్ఎల్ దాన్ని కూడా ఎన్నుకొని బాగా పంట పండి ఆ ఎటువంటి తిండి గింజల కరువు లేకుండా ఉండేలాగా వాళ్ళు తెలుసుకునేలాగా ఈ ఈ సంక్రాంతి చేసుకోవాలి.
ఓకే మేడం, గుడ్. ఆహా.